పరకామణి చోరీ కేసు వ్యవహారంలో ఏం జరుగుతోంది, డొంకైతే కదులుతోంది అనేది ప్రధానంగా. వైసీపీ హయాంలో తిరుమల పరకామణిలో చోరీకి సంబంధించిన కేసు డొంక కదులుతోందట. ఈ కేసులో ప్రధాన నిందితుడు రవికుమార్, ఆయన కుటుంబ సభ్యులను తిరుపతిలోని పద్మావతి అతిథి గృహంలో సిఐడి అధికారులు ఐదు గంటల పాటు విచారించి వాంగ్మూలాలైతే నమోదు చేసుకున్నారు. రవికుమార్, ఆయన సతీమణి, కుమార్తెలను వేర్వేరు గదుల్లో ఉంచి ప్రశ్నించారు. రవికుమార్ తిరుమల తిరుపతి దేవస్థానానికి బదలాయించిన ఆస్తుల స్టాంపుకు డ్యూటీ దాదాపు నలభై రెండు లక్షలు ఖర్చు అయినట్టు అంచనా. దీన్ని ఎవరు చెల్లించారు? నెలకి నలభై ఐదు వేలు జీతం వచ్చే మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి పద్నాలుగు కోట్లకు పైగా విలువ ఆస్తులను ఎలా బదలాయించారు? విదేశీ కరెన్సీని ఎక్కడ కరెన్సీలోకి ఎలా మార్చారు? పరకామణిలో ఏ ఏ రోజుల్లో ఎంతంత నగదు ఆభరణాలు తస్కరించారు? లోక్ అదాలత్లో రాజీ చేయించేందుకు ప్రేరేపించిన వ్యక్తులు ఎవరు? ఇలాంటి అంశాలపై రవికుమార్ నుంచి సమాచారం రాబట్టినట్లయితే తెలుస్తోంది. నిందితుడి నుంచి అదనంగా డబ్బు వసూలు, బెదిరింపులకు పాల్పడిన వ్యక్తుల వివరాలపైన కూడా ఆరా తీసినట్లు సమాచారం. ఇంతకాలం ఎక్కడున్నారు, ఎవరైనా భయపెట్టారా అనే కోణంలో కూడా సమాచారం రాబట్టే ప్రయత్నం కూడా చేశారట. వివిధ ప్రాంతాల్లో ఆస్తున్నట్లు గుర్తించిన అధికారులు ఆ దిశగా ప్రశ్నలు కూడా సంధించారు. నిందితుడు కొన్నింటికి తెలియదు, గుర్తులేదు అని సమాధానాలు చెప్పినట్లు తెలుస్తోంది. అంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థానంలోని పలువురు పోలీసులు, విజిలెన్స్ అధికారులను కూడా విచారించారట. ఏది ఏమైనా రహస్యంగా విచారణ అయితే సిఐడి కొనసాగిస్తున్నట్టు అర్థమవుతోంది. అంతేకాదు, పరకామణి చోరీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి లోక్ అదాలత్లో రాజీ చేసిన వ్యవహారంలో ముగ్గురు పోలీసు అధికారులపై ఉన్నతాధికారులు చర్యలు కూడా తీసుకున్నారట. ప్రస్తుతం ఒంగోలు పీటీసీలో పనిచేస్తున్న సీఐ జగన్మోహన్ రెడ్డి, తిరుపతి సిఐడిలో పనిచే సీఐగా పనిచేస్తున్న చంద్రశేఖర్, తిరుమల టూ టౌన్లో విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ లక్ష్మీరెడ్డిలను ఉన్నతాధికారులు వీఆర్కి అయితే బదిలీ చేశారు. మొత్తానికి డొంకైతే కదులుతోంది పరకామణి చోరీకి సంబంధించిన వ్యవహారంలో. ఫైనల్గా ఏం తేలుస్తారనేది చూడాలి.